Mystic vibration numerology నాదైన నెంబర్ల ప్రపంచంలోకి మిమ్మల్ని కూడా తీసుకువెళ్తూ కొన్ని కొన్ని విషయాలు మీతో పంచుకోవాలనేటటువంటి ఒక చిన్న ఆశ అన్నమాట. అంతకంటే ఇంకేం లేదు. స్వతహాగా నాకు నెంబర్లు అంటే చాలా ఇష్టం అండి. అది ఏ నెంబర్ అయినా నాకు ఇష్టమే. పదిహేడు అన్నా ఇష్టమే, పదహారు అన్నా ఇష్టమే, ఇరవై రెండు అన్నా ఇష్టమే, ఏడంటే ఇంకా ఇష్టం. అన్ని నెంబర్లు నాకు ఇష్టం అండి. బహుశా అందుకని నేనేమో ప్రతి నెంబరు నాతోటి కొంచెం బాగానే ఉంటుంది. ఈ నెంబర్ నెగిటివ్ అని నేను ఎప్పుడు అనుకోలేదు. ఈ నెంబర్లో పేరు పెట్టుకుంటే నాకు ఏదో నెగిటివ్ వస్తుందని అనుకోలేదు. ఈ నెంబర్లోనే నాకు అన్నీ ఉండాలి అని కూడా నేను అనుకోను. ఎందుకంటే వాటంతట అవి వస్తున్నప్పుడు స్వీకరించడం నా ధర్మం అనుకుంటాను. డేట్ ఆఫ్ బర్త్ మనం అనుకుంటే వస్తుందా చెప్పండి? టైం మనం అనుకుంటే వస్తుందా? మన పేరు మనం అనుకుంటే వస్తుందా? అనుకుంటాం, మనం సెలెక్ట్ చేసాం కాదు. అది ఎక్కడో డిసైడ్ అయిపోయి మన దాకా వచ్చినప్పుడు ఎవరో ఒకరి రూపంలో వస్తుంది. పిల్లలకి పేర్లు పెట్టేటప్పుడు నేను ఒక విషయాన్ని చాలా చాలా ఖచ్చితంగా ఫాలో అవుతానండి. ఎలిమినేషన్ ఆఫ్ నెంబర్స్ అంటే నేను మీకు మీ పిల్లలకి పేర్లు పెట్టాలి అని అనుకున్నప్పుడు నేను ఫిక్స్ అయ్యే విషయం ఒకటి ఉంటుంది. ఏ నెంబర్ని తీసేయాలి, ఏ నెంబర్లో టోటల్లో పిల్లవాడి పేరు ఉండకూడదు. ఈ ఎలిమినేషన్ ప్రాసెస్లో ఒకటి వెళ్ళిపోతుంది, ఒక్కోసారి రెండు కూడా వెళ్ళిపోతుంది. తొమ్మిది నెంబర్లలో కూడా చాలా మటుకు నెంబర్లు వెళ్ళిపోతూ ఉంటాయి. అయితే మీ అందరికీ ఒక విషయం చెప్తానండి. పేరంటే ఏంటండి? ఈ క్వశ్చన్ నేను రెండు వేల ఏడు నుంచి అడుగుతూనే ఉన్నాను. ఒక్కళ్ళు కూడా సరిగ్గా సమాధానం చెప్పరు. పేరంటే ఏంటి? అన్ని అక్షరాలు కలిపితే పేరు వస్తుంది. ఒక అక్షరాన్ని తీసేసి పేరు, లేదా ఒక పేరుని సగం చేసి సగం అక్షరాలతో పిలుచుకునే ఈ పద్ధతి ఏమిటండి? అంటే మాకు రైట్ లేదా, మేము ముద్దు పేర్లు పిలుచుకోవద్దని మీరు అనొచ్చు. ఎందుకు లేదండి మీకు రైట్? మీ జీవితం మీ ఇష్టం, మీ డెస్టినీ మీ ఇష్టం, మీ నెంబర్లు మీ ఇష్టం. వదిలేయచ్చు కదా నేను. కానీ ఎందుకో ఎక్కడో ఒక చోట నన్ను నా కాన్షియస్ హెచ్చరిస్తూ ఉంటుంది. అట్లీస్ట్ నువ్వు కూడా చెప్పకపోతే ఎలాగా అని నా కాన్షియస్నెస్ నన్ను క్వశ్చన్ చేస్తూ ఉంటుంది. చక్కగా వైబ్రేషన్స్ని చూసుకుని ఏది వద్దు అనుకుంటామో అది తీసేసి చక్కటి పేరు మీకు ఇస్తే సగం కట్ చేసి పిలుచుకోవటం. ఈ పేరు అంతా బయట వాళ్ళు పిలుస్తారు, మాకు ఇంట్లోకి ఏదన్నా పేరు. ఎందుకండి ఇదంతా? బయట వాళ్ళ కోసమా మీరు మీ పిల్లలకి పేరు పెట్టేది? మీరు పిలవటానికి కదా, మీ ఇంట్లో సుఖంగా సంతోషంగా ఉండడానికి కదా, మీకు అన్నీ కలిసి రావడానికి కదా మీరు ఈ పేరు పెట్టుకునేది. ఒకసారి ఆలోచించండి.
హ్యాపీగా సంతోషంగా ఉన్న పేరు పిలుచుకోక అదేమంటే గ్లోబలైజేషన్ అంటారు. పెట్టుకోండి, టాకీ అని, వాకీ అని, రాకీ అని పెట్టుకోండి, ఎవరొద్దన్నారు? అసలు వాటిల్లో ఉండే అర్థాలు మనకి తెలిసి వాటి జోలికే వెళ్ళం. అర్థమైందండి? అలాగా పిల్లలకి పేర్లు ఇచ్చేటప్పుడు మనము ఎక్కడైతే ఎలిమినేషన్ ప్రాసెస్లో నెంబర్లు తీసేస్తామో, మీరు ముద్దు పేర్లలో ఆ నెంబర్లను వేసుకుంటున్నారు. దాని ఫలితం మనం లైఫ్లో ఎక్కడో ఒక చోట పడాలి. అది మీ పిల్లలే పడతారు. మీ పిల్లల భవిష్యత్తు కోసం ఇంత ఆలోచిస్తున్నారు, పిల్లల పేర్లు పర్ఫెక్ట్గా ఉండాలని నా దగ్గరికి వస్తున్నారు, సంతోషం. మీ ఆలోచన మంచిది. చాలామంది నాతో అన్నటువంటి ఒకే ఒక డైలాగు, కొన్ని వందల వీడియోలు చూసాం మేడం, మేము మీకు మాత్రమే అటాచ్ అయ్యాము, అట్రాక్ట్ అయ్యాము. ఏదో ఉంది మీ దగ్గర, ఏముందో నాకు తెలియదండి. నా దగ్గర ఉన్నది ఒకటే, నెంబర్స్. మీ నెంబర్ ఏం చెప్తుందో నేను గ్రహిస్తాను. మీ నెంబర్ ఏం మాట్లాడాలనుకుంటుందో అలాగే నేను మాట్లాడతాను. అదొకటే నా దగ్గర ఉంది. ఇంత జాగ్రత్తగా ఎలిమినేషన్ చెయ్యకపోతే పిల్లల పేర్లు పిల్లలకి ఫస్ట్ పాయింట్ అదృష్టాన్ని, సెకండ్ పాయింట్ ఆయుష్నివ్వవు, మూడవ పాయింట్ ఆరోగ్యాన్ని ఇవ్వవు, నాలుగో పాయింట్ మంచి థాట్ ప్రాసెస్ని ఇవ్వదు, ఐదవ పాయింట్ చదువు సరిగ్గా ఉండదు, ఆరు రెస్పాన్సిబిలిటీ ఉండదు, మీకంటూ గుర్తింపు ఉండదు. ఇంకేం చేసుకుందామండి పేరుని? కరెక్టేనా నేను చెప్పింది? ఇవన్నీ నెంబర్లలో ఉన్నప్పుడు కావాలని మనము ఆ వదిలేసిన నెంబర్లలో వచ్చేటటువంటి ముద్దు పేర్లు ఎందుకు పిలుచుకోవాలి? పేరు కష్టంగా ఉంది పిలవటం. ఆ డేట్ ఆఫ్ బర్త్కి అంత పవర్ఫుల్ నెంబర్ నేను ఇవ్వగలిగినప్పుడు, అంత పవర్ఫుల్ name మీకు నేను ఇవ్వగలిగినప్పుడు పిలవడానికి కష్టం ఏమిటండి? సో ఎక్కడో ఒక చోట పేరెంట్సే పిల్లల అభివృద్ధికి ఆ step by step minus point వేస్తున్నారు. మీకు కావాల్సిన నెంబర్ కోసం మీరు ఎన్ని అక్షరాలన్నా వేసుకుంటారు. ఎందుకంటే సాగదీయటం. ఒక విషయం మర్చిపోతున్నారేమిటి? మీకు ఫిజిక్స్ తెలిస్తే కనుక మీరు ఎంతగా సాగదీస్తే అంతగా పోతుంది అది పేరు. న్యాచురల్గా ఉండే పేరు, అవసరం కొద్దీ వేసే అక్షరము మాత్రమే బలంగా ఉంటాయి. మిగిలిందంతా పిప్పేనండి. ఆ పిప్పి మనకొద్దు. అందుకే దాన్ని నేను ఎలిమినేట్ చేస్తాను. సో పిల్లలకి పవర్ఫుల్ పేర్లు ఇవ్వటం వెనకాల నేను ఫాలో అయ్యే పద్ధతి ఎలిమినేషన్ ఆఫ్ నెంబర్స్. మనకి పడని నెంబర్స్ డేట్ ఆఫ్ బర్త్లో ఖచ్చితంగా ఉంటాయి, అవి పేర్లు అయితే రాకూడదు. ఇదే నా ఉద్దేశం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.